The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
ఇక్కడ మన తెల్లాపూర్ గ్రామం నుంచి 50 సంవత్సరాల అనుబంధం ఉన్నది. ఇక్కడ ఎంతో మందిని విప్లవం వైపు తీసుకెళ్ళాడు ఆయన. మరి అటువంటి గద్దర్ గారికి విగ్రహం పెట్టేటువంటి పరిస్థితి లేదు. మరి అటువంటి పరిస్థితి కావాలంటే ఇక్కడ అవసరమైతే మేము ఆత్మహత్య చేసుకోనికైనా తయారున్నాం గద్దర్ గురించి. ఇక్కడ నుంచే మళ్ళా రెండో విప్లవం స్టార్ట్ అవుతుంది ఇక్కడికి వెళ్ళే తెలంగాణ స్టేట్ కు. ఇక్కడ విప్లవం ఎట్లా పుడుతుంది, ఆ విప్లవాన్ని మేము ముందుకు తీసుకెళ్తాం మన భరత్ ఆధ్వర్యంలో. మరి ఆ గద్దర్ గురించి, ఆ విగ్రహం గురించి అతను ఎంతో ఒక నెల రోజుల నుంచి ఎంతో శ్రమించిండు. ఆర్థికంగా కానీ ఫిజికల్ గా కానీ ఎంతో కష్టపడ్డాడు. విగ్రహం పెడతామని అంటే మన తెలంగాణలో ఎన్నో భూములు అన్యాక్రాంతానికి గురవుతున్నది. పెద్ద పెద్ద బిల్డర్లంతా గవర్నమెంట్ భూములు లాక్కొని విల్లాలు అమ్ముకుంటున్నారు. మరి అటువంటప్పుడు గద్దర్కు ఇటువంటి విప్లవ వీరునికి విగ్రహం పెట్టేంత ఒక ఎకరమో 2 ఎకరాలో లేకపోతే 10 ఎకరాలు వనం పెట్టే అవకాశం కల్పించట్లేదు. మరి ఇది ఆల్రెడీ ఇది సీఎం దృష్టికి వెళ్ళిందా లేదా, దీంట్లో ఎవరన్నా భారీ ఎత్తున కుట్ర చేస్తున్నారు ఏంది? ఎందుకంటే ఇప్పుడిప్పుడే భరత్ అనేట ఆయన డెవలప్ అవుతున్నాడు. అతనికి ఇప్పుడే మరి ఈ విధంగా చేస్తే రేపు ఫ్యూచర్ లో ఏ విధంగా ఉంటుంది? అందుకే ఇక్కడికి వెళ్ళే విప్లవం పుడుతుంది మిత్రులారా. మరి ఆయనకు మన అందరం కలిసి మద్దతు తెలపాలి. అవసరమైతే నేను ఇక్కడ ఆత్మహత్య చేసుకునికైనా రెడీగా ఉన్నా గద్దర్ గురించి.